హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ పెంచేలా గణేష్ ఉత్సవాలు.
ఇరవై ఏడు నుండి ప్రారంభం కానున్నటువంటి గణేష్ ఉత్సవాలకు సంబంధించి హైదరాబాద్ భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి నలభై ఆరవ సామూహిక వినాయక ఉత్సవాలకు రాష్ట్ర ప్రభుత్వం తరఫున గౌరవ ముఖ్యమంత్రి గారి సూచన మేరకు నగర మేయర్ గారు రాష్ట్ర స్థాయి, జిల్లా స్థాయి అధికారులందరితో సమీక్ష నిర్వహించడం జరిగింది. అన్ని రకాల ఏర్పాట్లు ప్రభుత్వ పక్షాన చేస్తా ఉన్నాం.
ప్రశాంత వాతావరణంలో జరగాలని మంత్రి పొన్నం ప్రభాకర్ సూచించారు. ఎంసీఆర్ హెచ్ఆర్డీలో జరిగిన గణేష్ ఉత్సవాల సన్నాహక సమావేశంలో పాల్గొన్న మంత్రి అన్ని శాఖలు సమన్వయంతో ఏర్పాట్లు పక్కాగా పూర్తి చేయాలని ఆదేశించారు. మండపాలకు ఉచిత విద్యుత్, జీహెచ్ఎంసీ ద్వారా రోడ్లు, పారిశుద్ధ్యం, మొబైల్ టాయిలెట్లు, చెరువుల్లో నీరు నింపే పనులు జరుగుతాయని తెలిపారు. ఖైరతాబాద్, బాలాపూర్ భారీ గణేష్ విగ్రహాల నిమజ్జనం కోసం ప్రత్యేక ప్రణాళికలు ఉండాలని మంత్రి సూచించారు. పర్యావరణ పరిరక్షణలో భాగంగా మట్టి విగ్రహాలకు ప్రాధాన్యత ఇవ్వాలని, విద్యుత్ భద్రతపై నిర్వాహకులకు అవగాహన కల్పించాలని చెప్పారు. నిమజ్జనం రోజున క్రేన్లు, గజ ఈతగాళ్లు, అంబులెన్సులు, ఫైర్ ఇంజన్లు సిద్ధంగా ఉంటాయని అధికారులు తెలిపారు. ఆర్టీసీ అదనంగా ఆరు వందల బస్సులు నడుపుతుందని, మెట్రో రైలు సర్వీసులు పెంచుతుందని మంత్రి వివరించారు. ఈ సమావేశంలో మేయర్ గద్వాల విజయలక్ష్మి, డీజీపీ జితేందర్, వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.